నమస్కారం. కోవిడ్-19 టాస్క్ ఫోర్స్కు ఆరోగ్య కార్యకర్తలందరికీ స్వాగతం. ఈరోజు ఈ టాస్క్ ఫోర్స్ యొక్క లక్ష్యం ఏమిటంటే కోవిడ్-19 లక్షణాలు మరియు ప్రమాద సంకేతాలను అర్థం చేసుకొని ఇతరులకు కూడా తెలియజేయడం. కోవిడ్-19 ఒక ప్రాణాంతక వైరస్. ఇది ప్రపంచమంతటా ఒక మహమ్మారిలా విస్తరించింది. డిసెంబర్ 2020 నుండి జూన్ 2021 వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు 17.6 కోట్ల మంది దీని కారణంగా జబ్బుపడ్డారు మరియు 37.9 లక్షల మంది తమ ప్రాణాలను కోల్పోయారు. సంక్రమణకు గురైన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు గాలిలో విస్తరించే సూక్ష్మ బిందువుల ద్వారా ఈ కోవిడ్-19 ఇతరులకు సోకుతుందని మనకు తెలుసు. అలాగే ఈ వైరస్ ఉన్న వస్తువులను తాకి ఆ చేతులతో కళ్ళు, ముక్కు, నోరు తాకినందువల్ల కూడా మనం ఈ సంక్రమణకు గురవుతాం. వేగంగా విస్తరించే ఈ కోవిడ్-19 వైరస్ నుండి మనం వివేకంతోనే తప్పించుకోగలం. అలాగే దాని సంక్రమణను నిలువరించగలం. అందుకే సులువైన ఈ నాలుగు అంచెల సురక్షా కవచాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. 1. రెండు మాస్కులు ధరించండి. 2. మనిషికి మనిషికి మధ్య 6 అడుగుల దూరం పాటించండి. 3. తరచూ సబ్బుతో చేతులు కడుక్కోండి లేదా కనీసం 70% ఆల్కహాల్ ఉండే శానిటైజర్ మాత్రమే వాడండి. 4. సమయం మరియు అందుబాటుకు అనుగుణంగా రెండు డోసుల వ్యాక్సిన్ తప్పక తీసుకోండి. ఇప్పుడు తెలుసుకుందాం కోవిడ్-19 యొక్క సామాన్య లక్షణాల గురించి. ఇవి కనిపిస్తూనే డాక్టర్ సలహా తీసుకుని పరీక్ష చేయించుకోవాలి. అవి: 1. జ్వరం. 2. దగ్గు, జలుబు. 3. అలసట మరియు ఒంటి నొప్పులు. ఇవి కాక కోవిడ్-19 లక్షణాలు మరికొన్ని కూడా ఉన్నాయి. అవి: 1. రుచి, వాసన కోల్పోవడం. 2. ముక్కు దిబ్బడ. 3. కళ్ళు ఎర్రబడటం. 4. గొంతు నొప్పి. 5. తలనొప్పి. 6. కండరాలు లేదా కీళ్ల నొప్పులు. 7. చర్మం మీద రకరకాల దద్దుర్లు రావడం. 8. వికారం లేదా వాంతులు. 9. విరేచనాలు. 10. పడిశం లేదా కళ్ళు తిరగడం. ఇంతేకాకుండా దీనికి మరికొన్ని తీవ్ర లక్షణాలు కూడా ఉంటాయి. ఈ లక్షణాలు కనిపిస్తే రోగికి తక్షణమే చికిత్స అవసరం అవుతుంది. అవి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, శ్వాస వేగం తగ్గడం లేదా పెరగడం, మానసిక అసమతుల్యత లేదా స్పృహ కోల్పోవడం, SpO2 స్థాయి 94% కన్నా తగ్గిపోవడం, ఛాతీలో నొప్పి లేదా పట్టేయడం.
దీంతో పాటు మరికొన్ని లక్షణాలు అంటే తీవ్ర జ్వరం, దగ్గు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బందితో పాటు తినడంలో లేదా తాగడంలో ఇబ్బంది, అలాగే నడవలేకపోవడం, నిలబడలేకపోవడం. ముఖ్యంగా ఎవరైతే త్వరగా కోవిడ్-19 బారిన పడే అవకాశం ఉందో, ఎక్కువగా జబ్బు పడే అవకాశం ఉందో వాళ్ల గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. అంటే 60 ఏళ్లు లేదా అంతకన్నా పెద్దవాళ్లు, అధిక రక్తపోటు, గుండె లేదా ఊపిరితిత్తుల రోగులు, మధుమేహం, ఊబకాయం మరియు క్యాన్సర్ రోగులు, గర్భిణీలు మరియు పిల్లలు. కానీ గుర్తుంచుకోండి, ఏ వయసు వాళ్ళైనా కోవిడ్-19 కారణంగా తీవ్రంగా జబ్బున పడే అవకాశం ఉంది. వాళ్లను మనం శాశ్వతంగా కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కోవిడ్-19 వైరస్ కనిపించని శత్రువు. దానికి కారణం ఈ వ్యాధిలో సంక్రమణ మరియు దాని లక్షణాలు కనిపించడానికి 2 రోజుల నుండి 7 రోజుల వ్యవధి పడుతుంది. పైగా అనేక మంది సంక్రమిత వ్యక్తుల్లో లక్షణాలే కనిపించవు. మరిక ఆలస్యం చెయ్యకుండా ఈ సమాచారాన్ని ఇతరులకు చేరవేయండి. ఎందుకంటే వివేకం మరియు నిబ్బరంతోనే మనం సమిష్టిగా కోవిడ్-19ను తరిమికొట్టగలం. మాస్క్, సబ్బు, 6 అడుగుల దూరంతో పాటు వ్యాక్సిన్. ఈ 4 సురక్షా కవచాలు మరియు శానిటైజేషన్ మాత్రమే మనల్ని ఈ మహమ్మారి నుండి కాపాడగలవు. సురక్షితంగా ఉండండి, సురక్షితంగా ఉంచండి. మరింత సమాచారం కోసం మా కోవిడ్-19 టాస్క్ ఫోర్స్ యొక్క ఇతర వీడియోలు చూడండి.